నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అయితే మెయిన్గా ఈరోజు ఉద్యోగ క్యాలెండర్లో ఆచార్యుల నియామకాలు ఏవి అనేటువంటిది, అదే రకంగా దీంతో పాటుగా ఏప్రిల్ తర్వాత డిఎస్సి అనేటువంటిది దాదాపు 10,000 ఖాళీలు ఉన్నాయి. కానీ ప్రమోషన్స్ పోవడం ద్వారా వచ్చేటువంటి ఖాళీల సంఖ్య అనేటువంటిది వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఎంతవరకు అనేటువంటిది వాస్తవం అనేటువంటిది, ఎందుకు ఈ రకంగా పేపర్లో ఇస్తూ ఉన్నారు అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే. తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం తప్పకుండా లైక్ చేసి ఉంటారని, అదే రకంగా మన యొక్క యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. Sreenu English Club అనేటువంటిది మీరు ప్లే స్టోర్లో కొడితే మన యాప్ వస్తుంది. ఆ యాప్ను తప్పకుండా డౌన్లోడ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మెయిన్గా చూసినట్లయితే ఏప్రిల్ తర్వాత డిఎస్సి, ఎస్సీ వర్గీకరణపై కమిషన్ సంప్రదింపులు, కమిషన్ నివేదిక తర్వాత కొత్త నోటిఫికేషన్లు వచ్చే ఛాన్స్, 4,000 నుంచి 5,000 పోస్టులతో డిఎస్సి వేసే అవకాశం అనేటువంటిది ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అయితే దీంట్లో భాగంగానే ఇప్పుడు మనకు ప్రభుత్వం రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అది సాధ్యమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. 3-4 నెలల తర్వాత కొత్త నోటిఫికేషన్లు రావచ్చని అధికార వర్గాలు చెప్తున్నాయి అనేటువంటిది ఈరోజు పేపర్లో ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే వాస్తవంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం 10,000 ఖాళీలు అయితే ఉన్నాయి. ఎందుకు 10,000 ఖాళీలు ఉన్నాయి? మనకి యూడైస్ ప్రకారము అంటే ప్రతి స్కూల్ నుంచి ప్రభుత్వానికి ఇచ్చేటువంటి లెక్కల ప్రకారం 10 నుంచి 12,000 ఖాళీలు అనేటువంటిది ఆటోమేటిక్గా ఉన్నాయనేటువంటిది చూపించారు ఇంతకుముందు. తర్వాత దీనికి సంబంధించినటువంటివి మళ్ళీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో 4 నుంచి 5,000 వరకు ఖాళీలు అని చెప్తూ ఉన్నారు. 4 నుంచి 5,000 ఖాళీలు అంటే ప్రమోషన్స్ అనేటువంటిది 70% తీసేస్తే వచ్చేటువంటి ఖాళీల సంఖ్య 4-5 వేలు అంటున్నారు. నిజంగా ఒక డిఎస్సి ఆస్పిరెంట్స్కి ఇన్ని ప్రాబ్లమ్స్ అనేటువంటిది, ఎస్సీ వర్గీకరణ అంటారు, బీసీ గణన అంటారు, దాంతోపాటుగా ఇప్పుడున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్లు అంటారు. ఇవన్నీ కూడా దాటుకొని పోతేనే డిఎస్సి. మళ్ళీ ఆ డిఎస్సిలో పోస్టులు ఉంటాయంటే నమ్మకం లేదు. మరి ప్రిపేర్ కావాలన్నా ఏందా అనేటువంటిది మరి ఘోరమైనటువంటి పరిస్థితి. ఇంకా చెప్పాల్సింది ఏంటంటే ఎస్జిటి వాళ్ళైతే తప్పకుండా ప్రిపేర్ కావచ్చు, కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి అసలు పోస్టులే ఉంటాయా ఉండవో తెలియదు. ఈరోజు పేపర్ 5 డిస్టిక్లకు అసలు టీచర్ పోస్టులే ఉండవు అనేటువంటిది కూడా ఇచ్చారు. ఇక స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే చాలా తక్కువ ఉంటాయనేటువంటిది, దాదాపు వందల్లోనే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి. ఆ వందల్లో ఉన్నటువంటి పోస్టులు అంటే ఒక 1000 లోపలనే ఉంటాయి అనుకోండి. ఆ 1000 లోపల ఉన్నటువంటి పోస్టులు 33 జిల్లాలకు మళ్ళీ అందులో సబ్జెక్టులకు డివైడ్ చేసుకుంటే పోస్టులు ఉండడానికి అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటాయి అనేటువంటిది అర్థమవుతూ ఉన్నది. అయితే కమిషన్ రిపోర్ట్ అనేటువంటిది దాదాపు మనందరికీ తెలుసు. కమిషన్ రిపోర్ట్ అనేటువంటిది మనకు ఫిబ్రవరి 10 లోపలైతే రావాలి. అంటే ఎస్సీ వర్గీకరణ కమిషన్ రిపోర్ట్ అనేటువంటిది. ఈ 10 తర్వాత తప్పకుండా నోటిఫికేషన్ వేయడానికి అనుకూలంగా అయితే ఉంటుంది. కానీ కమిషన్ 10 లోపల పూర్తి చేస్తుందా అనేటువంటిది ఒక క్వశ్చన్ మార్క్గా మారిపోయింది. కాబట్టి ఒకసారి అయితే వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇంకా 5,000 పోస్టులతో డిఎస్సి అనేటువంటిది ఇక్కడ వేశారు చూడండి. 5,000 పోస్టులతో డిఎస్సి అనేటువంటిది అక్కడ ఆశ్చర్యార్థకం వేశారు. అంటే గత ఏడాది డిఎస్సి 11,000 టీచర్ పోస్టులు సర్కారు భర్తీ చేసింది. ప్రస్తుతం శాంక్షన్ పోస్టులు లెక్కేస్తే సుమారు 10,000 వరకు ఖాళీలు అంటూ ఇగో ఇక్కడ చూశారు, 10,000 ఖాళీలు అంటూ దీంట్లో ప్రమోషన్ కేటగిరీలో కొన్ని పోతాయి. ఈ లెక్కన 4 నుంచి 5,000 పోస్టులతో డిఎస్సి 2025 నోటిఫికేషన్ వేసే అవకాశం అయితే ఉంది. ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తే 5 జిల్లాలకు టీచర్ పోస్టులు అవసరం లేదు అని అధికార వర్గాలు చెప్తున్నాయి. నోటిఫికేషన్లో దాదాపు పోస్టులన్నీ ఎస్జిటీలే ఉండే అవకాశం ఉంది. కాబట్టి నేను చెప్పిన ఎస్జిటి వాళ్ళు ఆలోచించవద్దు. ఇంకా దీంతోపాటు మిగిలిన జిల్లాలో చాలా తక్కువ పోస్టులు ఉండే అవకాశం ఉంది. మరో టీచర్ ప్రమోషన్లు కల్పిస్తే కానీ స్కూల్ అసిస్టెంట్లకు పోస్టులు పెరుగుతాయి. ఇంకా మరో ప్రమోషన్లు అంటే ఇది కాని పని, ఎందుకంటే ప్రభుత్వము దానికే ప్రమోషన్లు ఇంకా కాని దానికి ఏదో చేసి అట్లా ఇట్లా చేసి ప్రమోషన్స్ ఇచ్చారు. కానీ ఒకటి అర్థం కావాల్సింది ఏంటంటే ఎస్జిటి వాళ్ళు అయితే ప్రిపేర్ అవుతారు, కానీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు క్లారిటీ ఇచ్చేది ఎవరనేటువంటిది అర్థం కావడం లేదు. వాస్తవంగా ఫిబ్రవరి అన్నారు కాబట్టి అసలు ప్రభుత్వం ఒక ఎస్సీ వర్గీకరణ తర్వాత నోటిఫికేషన్ వేస్తామనేటువంటిది క్లారిటీగా చెప్తే బాగుంటుంది. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి శాఖ కూడా మన సీఎం గారి దగ్గర ఉంది కాబట్టి క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇంకోటి ఏంటంటే పేపర్లో వచ్చినప్పుడే మాకు అంటే రేపే పేపర్ ఇంకో పేపర్లో వస్తుంది, ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ ఉండే అవకాశం అని చెప్తే అప్పుడే బుక్ పట్టుకోవడం, తర్వాత మార్చిలోనే నోటిఫికేషన్, ఏప్రిల్లోనే నోటిఫికేషన్ అంటే బుక్ పక్కన పడేయడం, ఇట్లా ఉండొద్దు. కాన్స్టెంట్గా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కొద్దిగా జాబ్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎస్జిటి వాళ్ళకు, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు నిజంగా చెప్పాలంటే బాధాకరమైనటువంటి విషయం. తప్పకుండా 70-30 అనేటువంటి రేషియోలో చూస్తారు కాబట్టి చాలా తక్కువ పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నా, సోషల్ వాళ్ళకు అత్యధికంగా ఉండొచ్చు, అత్యధికంగా అంటే అదే 10, తర్వాత బయోసైన్స్ వాళ్ళు, తర్వాత మ్యాథ్స్ వాళ్ళు, మిగతా వాళ్ళకు చాలా తక్కువ పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ఉద్యోగ క్యాలెండర్లో ఆచార్యుల నియామకాలు, ఓకే, 11 యూనివర్సిటీల్లో దాదాపు 2070 ఖాళీలు, అభ్యర్థుల వడపోతకు పరీక్ష నిర్వహించాలని యోచన. అయితే దాదాపుగా ఈ గత నవంబర్ వరకు 11 యూనివర్సిటీల్లో 2817 పోస్టులకు గాను 2060 ఖాళీగా ఉన్నాయి. డిసెంబర్ నాటికి ఆ సంఖ్య 2070 వరకు పెరగొచ్చని అంచనా. దీనికి తోడు కొత్తగా మహిళా యూనివర్సిటీ కావడం వల్ల పాలమూరులో న్యాయ ఇంజనీరింగ్ కళాశాల రావడంతో మంజూరు చేయాల్సినటువంటి పోస్టుల సంఖ్య మరింత పెరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే నియామకాల చర్చ సాగే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఆచార్యుల ఖాళీల భర్తీ చేయకుండా యూనివర్సిటీ స్థాయిని పెంచలేమని భావిస్తున్న చైర్మన్ నియామకాలు వీలైనంత త్వరగా చేపట్టాలని, కనీసం 50% ఖాళీలను భర్తీ చేయాలని, వచ్చే ఉద్యోగ క్యాలెండర్లో చేర్చాలని సీఎంను కోరానన్నారు. కాబట్టి తప్పకుండా అయితే ఇప్పుడు ప్రొఫెసర్లు నియామకాలు అనేటువంటిది తప్పకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము యూనివర్సిటీలు స్థాయి పెరగాలంటే లెక్చరర్స్ అనేటువంటి వాళ్ళు ఉండాలి. వాళ్ళు ఉంటేనే కదా విద్యార్థులకు న్యాయం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వారు ముఖ్యమంత్రి గారిని కోరడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ రకంగా అయితే ఈరోజు మెయిన్గా న్యూస్ అయితే రావడం అనేటువంటి జరిగింది. అయితే ఈరోజు మెయిన్గా మనకు టెట్కి సంబంధించినటువంటి కీ అనేటువంటిది ఈరోజు రిలీజ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా అయితే టెట్కి సంబంధించినటువంటి కీ రెస్పాన్స్ షీట్ ప్రాథమిక కీ అనేటువంటిది వస్తుంది. వచ్చినప్పుడు మీకు తప్పకుండా అప్డేట్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See.